హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమి కోసమని రాజమండ్రి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి శరత్చంద్రకి ఫోన్ చేయాలి అని అనుకుంటూ తన ఫోన్ నుండి చేస్తే ఏమైనా అనుకుంటాడేమో అని చెప్పేసి ఇక అటుగా వెళ్తున్న ఒక పెద్ద ఆయన ఫోన్ అడిగి తీసుకొని ఇక శరత్చంద్ర నెంబర్కి ఫోన్ చేస్తాడు. సార్, నేను మీ దగ్గర పనిచేశాను, మీరు ఈ ఊరు వచ్చారని తెలిసింది, మిమ్మల్ని కలవాలి సార్, మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి అలా గగను ఫోన్లో అడగగానే ఇక శరత్చంద్ర అయితే నేను చౌరస్తాలో ఉన్న వినాయకుడి సంబరాలలో ఉన్నాను అని చెప్పేసి అలా శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో గగను ఇక ఫోన్ పగలగట్టబోతుంటే ఆ పెద్దయినా బాబు అది నా ఫోను అని చెప్పేసి అనగానే సారీ అండి, మీ ఫోన్ ఇచ్చినందుకు thanks అని చెప్పేసి అలా భూమిని తిట్టుకుంటూ ఇక ఆ గుడి దగ్గరికి వస్తాడు. అక్కడికి వచ్చి అలా వెతుక్కుంటూ ఉంటాడు. ఇంకో వైపు ఏమో రామలక్ష్మి శౌర్య ఇద్దరు ప్రసాదం ఒకరికొకరు ప్రేమగా తినిపించుకుంటూ ఉంటే ఇక భూమి అదే చూసి గగను ప్రేమగా భూమికి తినిపిస్తున్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది. తర్వాతేమో రామలక్ష్మి ఇక భూమికి ప్రసాదం తీసుకో అని చెప్పేసి ఇస్తూ ఉంటే ఇక రామలక్ష్మి ఏమో భూమి నీ మనసులో ఎవరో ఉన్నారు, అదెవరో చెప్తావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి శ్రీను కూడా వస్తాడు. ఇక భూమి అయితే చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే ఎదురుగా గగన్ కనిపించడంతో అదిగో అక్కడ సూట్ వేసుకొని వస్తున్నాడే ఆయనే అని చెప్పేసి అలా చెప్పగానే ఇక రామలక్ష్మి అయితే ఉండు, నేను వెళ్ళి ఇప్పుడే నువ్వు ప్రేమిస్తున్న విషయం ఆయనకు చెప్తాను అని చెప్పేసి అనగానే లేదు లేదు ఆయనకి ఇప్పుడే చెప్పొద్దు, నేను మాత్రమే ఆయన్ని ప్రేమిస్తున్నాను, ఆయన నన్ను ప్రేమించలేదు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక శ్రీను అయితే ప్రేమించిన వాళ్ళు దక్కకపోతే ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు, నేను వెళ్ళి చెప్తాను ఆగు అని చెప్పేసి భూమి చెప్తున్నా కానీ వినకుండా ఇక శ్రీను గగన్ దగ్గరికి వెళ్ళి హలో బ్రదర్ అంటుంటాడు. ఇక గగన్ ఏమో ఎవరిని నన్నేనా అని చెప్పేసి అడుగుతుంటే అవును బ్రదర్ మిమ్మల్ని, మీరు ఏం కోల్పోతున్నారో మీకు అర్థం కావడం లేదు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళను మీరు ఎప్పటికీ దూరం చేసుకోకండి అని చెప్పేసి అక్కడే ఉన్న చారుని చూపించి అదిగో అక్కడ కనిపిస్తుంది ఆమె చారు, నా భార్య, నేను ప్రేమించిన అమ్మాయిని ఒక చిన్న అపార్థంతో దూరం చేసుకొని ఈమె మెడలో తాళి కట్టాను, ఈమె ప్రేమకు దగ్గర కాలేక, ఆమె ప్రేమను మర్చిపోలేక, ఆమె ప్రేమను పొందలేక ఎంత నరకం అనుభవిస్తున్నానో నాకు తెలుసు, మీరు అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని ఎప్పుడూ బాధ పెట్టకండి అని చెప్పేసి ఇక శ్రీను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గగను ఏంటిది వచ్చాడు చెప్పాడు వెళ్ళాడు, అసలు నన్నెవరు ఇక్కడ ప్రేమిస్తున్నారు, ఎవరి గురించి చెప్పాడు అని చెప్పేసి గగను అలా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి అయితే అలా గగను వెతుకుతూ ఉంటే ఒక దగ్గర దాక్కొని ఉంటుంది.
ఇంకోవైపు ఏమో అపూర్వ భూమిని చంపడానికని పాయిజన్ ఇంజెక్షన్ తీసుకొని వస్తుంది. భూమి అక్కడ దాక్కుని ఉండడం చూసి వెనుకగా వచ్చి తనకి ఇంజెక్షన్ వేయాలని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా వచ్చిన గగన్ అయితే భూమి చేపట్టుకొని లాక్కొని, ఏ భూమి నీకు అసలు బుద్ధిందా, రాజమండ్రి ఎందుకు వచ్చావు, కనీసం చెప్పి రావాలని తెలియదా అని చెప్పేసి అంటుంటే, ఇక్కడ మా అమ్మ సమాధి ఉంది అందుకే వచ్చాను అని చెప్పేసి అనగానే, వస్తే వచ్చావు తిరిగి ఇంటికి రావాలి కానీ ఇక్కడే ఎందుకున్నావు అని చెప్పేసి అలా గగను కోప్పడుతూ ఉంటే భూమి అలానే చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగను పద ఇంకా చూసావు కదా మీ అమ్మ సమాధిని వెళ్దాం పద అని చెప్పేసి అంటూ ఉంటే, అయ్యో ఆగు, ఇక్కడ వినాయకుడి సంబరాలు జరుగుతున్నాయి, లడ్డు ప్రసాదం తీసుకుంటే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయంట, ఆ ప్రసాదం తీసుకుని వెళ్దామని చెప్పేసి అంటే, ఆహా వాళ్ళు ప్రసాదం పెట్టాక అది తిని గుళ్ళోంచి గెంటేశాక అప్పుడు వెళ్దామంటావా, అదేం కుదరదు, నాకు చాలా పనులు ఉన్నాయి పద అని చెప్పేసి గగన్ అనగానే, ప్లీజ్ ఈ ఒక్కసారికి నా మాట విను, మన కోసమే కదా అని చెప్పేసి అనగానే ఇక గగన్ ఏంటి మన కోసమా అని చెప్పేసి అంటాడు. అవును అదే నువ్వు కోరుకున్నది జరుగుతుంది, అలానే నేను కోరుకున్నది కూడా జరుగుతుంది, అంటే అప్పుడు మన ఇద్దరికి మంచే జరుగుతుంది కదా, అందుకనే అలా అన్నాను అని చెప్పేసి భూమి అంటుంది. గగన్ అయితే కాదు కూడదు వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి ఏమో నేను నువ్వేం చేసినా సరే రాను ప్రసాదం తీసుకునే వరకు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు ఏమో అపూర్వ ఇంజెక్షన్ వేశాను అని అనుకుంటుంది. కానీ చూసేసరికి అక్కడ భూమి లేకపోవడంతో ఏంటిది ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి ఎదురుగా చూసేసరికి గగన్ ఉండటం చూసి షాక్ అయిపోయి వీడొచ్చాడేంటి, అమ్మో నేను ఇప్పుడు దీనికి ఇంజెక్షన్ వేశాను, దీనికి ఏమైనా అయ్యింది అంటే నేనే చేశాను అని చెప్పేసి నా ప్రాణం తీసినా తీసేస్తాడు, అర్జెంటుగా వీడి కంటపడకుండా వెళ్ళిపోవాలి అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక జానకి గణేశుడి పాటకి నాట్యం చేస్తుంది. తర్వాత రామలక్ష్మి శౌర్య చేస్తారు. ఆ తర్వాత శ్రీను చారు వీళ్ళంతా కూడా చేస్తారు. తర్వాత భూమిని డ్యాన్స్ చేయమని చెప్పి ఇక శ్రీను అయితే స్టేజ్ మీదకి పంపిస్తాడు. ఇక గగన్ వెళ్ళకపోవడంతో శ్రీను బ్రదర్ హీరోయిన్ అక్కడుంటే హీరో ఇక్కడ ఉండడం ఏంటి, ఇద్దరు వెళ్ళి డ్యాన్స్ చేయండి అని చెప్పేసి అలా బలవంతంగా గగన్ని డ్యాన్స్ వేయడం కోసమని స్టేజ్ పైకి ఎక్కిస్తాడు. తర్వాత ఏమో భూమి ఇలా గగన్ చుట్టూ తిరుగుతూ ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ ఏమో సడన్గా లేచి, అరే ఎంతమంది డ్యాన్స్ చేసినా కానీ నా చెల్లెలు శోభాచంద్ర డ్యాన్స్ వేసినట్టు అనిపించడమే లేదు, ఆమె చేసినంత అందంగా నాట్యం ఎవరు చేయలేరు అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే ఎందుకు చేయలేరు, చేస్తారు, నేను చేస్తాను, ఆవిడ ఇప్పుడు మా మధ్య లేకపోవచ్చు కానీ మా మువ్వల సడిలో మేము చేసే ప్రతి నాట్యంలోనూ ఆవిడ ఉంటుంది అని చెప్పేసి ఇక భూమి భరతనాట్యం డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన రఘురామ్ జానకీలైతే అచ్చం శోభాచంద్ర వేసినట్టుందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక డ్యాన్స్ పూర్తవగానే జానకి అలా స్టేజ్ మీదకి వెళ్ళి భూమిని హగ్ చేసుకొని, నువ్వు చాలా బాగా డ్యాన్స్ చేసావమ్మా, అచ్చం శోభాచంద్రలాగా, నాకైతే ఆవిడ రక్తం నీలో ప్రవహిస్తున్నట్టు అనిపిస్తుంది, నువ్వు ఆవిడ బిడ్డవా అని చెప్పేసి జానకి అడుగుతుంది. ఇంకోవైపు ఏమో భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రఘురామ్ కూడా అవునరా శరత్చంద్ర, తను అచ్చం శోభాచంద్ర చేసినట్టే చేసిందిరా, తన బిడ్డే అన్నట్టుంది, నిజంగా ఈ అమ్మాయి తన బిడ్డనేమో అని అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అలా రఘురామ్ అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే, బావా నువ్వు వీళ్ళ మాటలేమి పట్టించుకోకు బావా, మనం అక్కను నాట్యం చేస్తూ ఉన్నప్పుడు చూసాము, ఆ రూపాన్ని అలా కళ్ళల్లో గుర్తుపెట్టుకున్నాం కాబట్టి ఎవరు అలా నాట్యం చేసినా మనకు అక్కే చేసిందా అన్నట్టు అనిపిస్తుంది, అయినా అక్క రేంజ్ ఎక్కడ, ఈ భూమి రేంజ్ ఎక్కడ బావా అని చెప్పేసి అలా అపూర్వ మాట్లాడుతుంది. తర్వాత ఏమో రఘురామ్ ఇంకా జానకి భూమికి ఏదైనా సహాయం చేయాలి అనిపించి డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మాయిని, అమ్మ ఇందాక భరతనాట్యం చేసింది ఆ అమ్మాయి ఎక్కడ అని చెప్పేసి అడగగానే ఆ అమ్మాయి డ్రెస్ ఇచ్చేసి వెళ్ళిపోయిందండి అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది. ఇక అక్కడేమో భూమి జుమ్కా కనిపిస్తుంది. అది చూసి ఈ జుమ్కా ఎవరిది అని చెప్పేసి అక్కడున్న అమ్మాయిని అడగగానే ఇది ఆ భరతనాట్యం డాన్స్ చేసిన అమ్మాయిదే, ఇంకొకటి ఎక్కడ పోయిందంట అని చెప్పేసి అనగానే ఇక రఘురామ్ జోబిలో నుండి ఇంకో జుమ్కాని తీసి చూస్తాడు. అవి రెండు ఒకేలా ఉండటంతో అయితే ఇవి రెండు భూమివేనా, రామలక్ష్మి చెప్పినట్టు మా నాన్నకు నన్ను దగ్గర చేయని కోరుకున్నది భూమినేనా, మనం భూమికి ఏదైనా సహాయం చేద్దాం అనుకున్నాం కదా, ఈ విషయం తన తండ్రికి చెప్పి తనే తన తండ్రి అని చెప్పేద్దాం అని చెప్పేసి అలా రఘురామ్ జానకి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆ అమ్మాయి రూమ్లోంచి వెళ్ళిపోతుంటే అప్పుడే భూమి కనపడగానే, ఏమండి మీకోసం ఇందాక రఘురామయ్య గారు వచ్చారు, మీ జుంకా పోయింది అన్నారు కదా, అది ఆయన దగ్గరే ఉంది, మీకేదో సహాయం చేయాలి అని చెప్పేసి ఎవరినో కలవాలి అని వెళ్ళారు అని చెప్పేసి అనగానే ఇక రఘురామ్ జానకి వాళ్ళు శరత్చంద్ర దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే భూమి మధ్యలో వచ్చేసి చెప్పొద్దు అన్నట్టు దండం పెట్టి సైగ చేసి పక్కకు తీసుకెళ్తుంది. తర్వాత ఏమో రఘురాము, ఏంటమ్మా నీకు సహాయం చేద్దామని నేను వెళ్తుంటే ఎందుకు ఆపావు, ఆ శరత్చంద్రే కదా మీ నాన్న, ఆ విషయం చెప్తాను నేను అని చెప్పేసి అనగానే ఆయనే మా నాన్న అని నాకు తెలుసు అంకుల్, కానీ నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యాలు లేవు, అదిగో అక్కడున్నాడే గగను, అతన్ని నేను ప్రేమిస్తున్నాను, ఇప్పుడు నేను మా నాన్న దగ్గరికి వెళ్ళినా ఆయనే మా నాన్న అని తెలిసినా నేను ప్రేమించిన అతనికి దూరం అయిపోతాను, ముందు నాన్న మనసులో గగన్ మీదున్న కోపాన్ని తీసేయాలి, అలాగే గగన్ మనసులో మా నాన్న మీదున్న ద్వేషాన్ని తీసేయాలి, అవి రెండు తీసేసినప్పుడే నేనే మీ కూతుర్ని అని చెప్పేసి మా నాన్నకి చెప్తాను, దయచేసి ఇప్పుడు చెప్పకండి, ఇదే మీరు నాకు చేసే సహాయం అని చెప్పేసి భూమి అనగానే ఇక రఘురామ్ జానకి అయితే సరే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక లడ్డు వేలం పాట వేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ అయితే, నా కూతురు బంగారు భవిష్యత్తు కోసం నేను ఈ లడ్డు వేలం పాట పాడుతున్నాను స్వామి, నీ ఆశీర్వాదంతో నా కూతురు భవిష్యత్తుకు ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు అని చెప్పేసి వేలం పాట పాడుతూ ఉంటుంది. తర్వాత ఏమో రఘురామయ్య వాళ్ళు ఇంకా భూమి కూడా వేలం పాట పాడుతూ ఉంటుంది. ఇక అది చూసి అపూర్వ కోపం వచ్చి, ఇదేంటి వేలం పాట పాడుతుంది, దిక్కుముక్కులేంది, దీని దగ్గర డబ్బులు ఎలా వస్తాయి అని చెప్పేసి అలా డబ్బులు పెంచుకుంటూ వేలం పాట పాడుతూ ఉంటారు రఘురామయ్య ఇంకా అపూర్వ.
అలా మాడుతున్నప్పుడు భూమి అయితే, స్వామి నా సంకల్పం మంచిదైతే నాకు డబ్బులు నువ్వే చేరేలా చేస్తావు, నేను ఎప్పటికైనా మా నాన్నని కలవాలి, నేను ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకునేలా చూడు అని చెప్పేసి అలా మనసులో దండం పెట్టుకొని ఇంకా 70,000 అని చెప్పేసి అలా వేలం పాట పాడుతుంది. ఇక అది చూసి రఘురామయ్య అయితే జానకి పాట పాడబోతుంటే, జానకి ఆగు, మనం వేలం పాట ఇంతటితో ఆపేద్దాం, భూమి తను కోరుకున్నదేదో జరగాలని వేలం పాట పాడుతుంది అని చెప్పేసి అలా జానకిని ఆపేస్తాడు రఘురామయ్య. తర్వాత ఏమో అపూర్వ 72,000 అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే, అపూర్వ ఆగు, భూమి ఏదో సంకల్పించుకొని అది నెరవేరాలి అని వేలం పాట పాడుతుంది, మనం ఇలా డబ్బులు పెంచుకుంటూ పోతే తన దగ్గర ఎలా వస్తాయి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వని పాట పాడకుండా ఆపేస్తాడు. తర్వాత ఏమో ఇక వేలం పాటలో భూమి లడ్డు ప్రసాదం గెలుచుకుంటుంది. ఇక పంతులు గారేమో, అమ్మ డబ్బులు కట్టి ప్రసాదాన్ని తీసుకోమ్మా అని చెప్పేసి అనగానే ఇక రఘురామయ్య అయితే తన దగ్గర అన్ని డబ్బులు ఎలా వస్తాయి పంతులు గారు, తన తరఫున నేనే కడతాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శరత్చంద్ర కూడా నేను కడతాను లేరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా అంటూ ఉంటే ఇక గగనేమో, ఏ డబ్బులు లేకుండా వేలం పాట పాడావు, ఇప్పుడు డబ్బులు ఎలా కడతావు అని చెప్పేసి అడుగుతాడు. ఇక అప్పుడే భూమి అయితే మీరు కడతారు కదా అని చెప్పేసి అనగానే నేనెందుకు కడతాను, నేను కట్టను అని చెప్పేసి అంటాడు. వాళ్ళిద్దరూ నేను కడతానంటే నేను కడతాను అని అలా పోటీ పడుతూ ఉంటే ఇక చివరికైతే గగనే తను మా ఇంటి మనిషి, మా మనిషి, తన కోసం నేనే డబ్బులు కడతాను, ఎవరు కట్టద్దు అని చెప్పేసి గగను ఆ వేలంపాట డబ్బులు కట్టేసి ప్రసాదాన్ని తీసుకొని వస్తారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అపూర్వ వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇక ఇంతటితో రెండు సీరియళ్ళ సమ్మేళనం అయిపోతుందండి. ఇక రేపటి నుండి ఏ సీరియల్కి ఆ సీరియలే వచ్చేస్తుంది. మరి మేఘ సందేశం సీరియల్లో ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ మీకు వీడియో పెడతాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.